ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి bairinaresh గారికి, రేజర్ల రాజేష్ గారికి, కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, పోరాట సంఘాలకి నా ఉద్యమాల జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రస్తుత అంశం మనం ఉన్నటువంటిది ఆఫ్టర్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత దాడులు, హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల హరణం పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత ఈ రీతిగా సోషల్ మీడియా డెవలప్మెంట్ అయిన తర్వాత ఇంకా మానవ హక్కులకి ఉల్లంఘన జరుగుతూ ఉంది. ఏ ప్రభుత్వాలు అనేది ఒకసారి పక్కన పెడితే, ప్రభుత్వాలను పక్కన పెట్టిన తర్వాత మానవుల్ని మానవులుగా గౌరవించుకునేటువంటి పరిస్థితి ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఈ మానవుల్ని మానవ హక్కులను హరించుకుపోతా ఉన్నాయి? ఎందుకు మనం మౌనంగా ఉంటా ఉన్నాం? ఎందుకు మనం ప్రశ్నించలేకపోతా ఉన్నాం? ఎప్పుడు బలవంతులు బలహీనుల మీద దాడి చేయటమేనా? ఆ జింక వెనకాల పులి ఎమ్మటపడినట్టు మనం ఎంత దూరం పరిగెత్తా ఉంటే బలవంతులు మన దూరం తరుగుపోవటమేనా? ఇప్పుడైనా సరే ప్రభుత్వాలను పక్కన పెట్టి మానవులకు జరుగుతున్నటువంటి హింసను మన ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ హింసను ఇక ముందు జరగకుండా మనం ఏం చేయాలని దానికి నేను రెండు ఉదాహరణలు, రెండు మాటలు చెప్తాను. మరి bairinaresh గారు హైదరాబాద్లో ఉంటూ మన కోసం వచ్చి ఇక్కడ ఒక సంఘటితంగా ఏర్పడి అనేక కుల సంఘాలని, దళిత సంఘాలని, ప్రజా సంఘాలను ఏకం చేసి మన మీద దెబ్బ పడితే మనమే పోరాడాలా, మన మీద ఏదైనా చర్య జరిగితే మనమే ప్రతీకార చర్య తీసుకోవాలా, ఎవరో వస్తారని ఏదో చేస్తారని. మరి ఆ రోజు మనం చూసే ఉంటాం ఆ సినిమా ఒసేరాములు ఒక సినిమాలో దాసరి నారాయణరావు గారు విజయశాంతి గారిని అరుస్తూ ఉంటే అన్నా అన్నా అంటే ఏ అన్నా రాడు, ఏ చెల్లెళ్ళు రాదు. మనమే మన గొంతుకు మనం విప్పాలా, మన చెయ్యి మనం చాచాలా, లాగి చంపగా కొట్టి దా ఎవరు ఈ ఈ దాడులు చేస్తారని ప్రోత్సహిస్తుంది ఎవరో వీళ్ళంతా ఏకతాటి మీదకి వచ్చారు. మనోడు చైతన్య చెప్పినట్టు ఒక ఒక సామాజిక వర్గానికి సంబంధించి ఒక సామాజిక వర్గం రెచ్చగొట్టడం, ఒక కులానికి సంబంధించి ఒక కులం రెచ్చగొట్టడం, ఈ రీతిగా పప్పు బెల్లాలు పెట్టి అధికార పక్షంలో ఉన్నటువంటి మరి ఆధిపత్య కులాల వారు మన మధ్య చిచ్చులు పెట్టి మనకి ఇది లేకుండా చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక మొన్న సినిమాలో కూడా, మిర్చి సినిమాలో కూడా ప్రభాస్ అంటాడు, ఇక మనం నడుచు నరుకుంటా పోతే కొట్టుకుంటా పోతే చివరికి మిగిలేది కత్తులు, ఆయుధాలు మాత్రమే, మనుషులు ఎవరు మిగలరు. కాబట్టి నేను హైకోర్టు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తా ఉన్నాను. నా పేరు వేముల ప్రసాద్. ఎవరైనా సరే మానవ హక్కులకి భంగం కలిగించేటువంటి ఆలోచన ఎవరికైనా ఉంటే మీరు ఈ పోలీసులు పట్టించుకోకపోయినా, ప్రజా సంఘాలు పట్టించుకోకపోయినా, దళిత సంఘాలు పట్టించుకోకపోయినా మీరు నా దగ్గరకు రండి. మీకు మానవ హక్కులకు సంబంధించి హైకోర్టులో వారి తరఫున నేను ఒక రిప్యుటేషన్ చేస్తాను, వారి తరఫున నేను పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే మాదిరిగా ఇంకో విషయం కూడా మేము చెప్పదలుచుకున్నాము.
ఈ బానిస బ్రతుకుని ఎంతకాలం మనం చేయాలి? ఈ బానిస ఒక పార్టీకో లేకపోతే ఒక వర్గానికో లేకపోతే ఒక దేనికి మనం ఈ బానిస బ్రతుకు బతకాలి? మనం భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే మనం ఇంత పర్సెంటేజ్ ఉన్నాం, అంత పర్సెంటేజ్ ఉన్నాం అనుకుంటాం, కానీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నామని మనకు అధికార గణాంకాలు చెప్తా ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండి కూడా మనం ఏం చేస్తా ఉన్నాం? మనకేంటంటే కార్ల్ మార్క్స్ గారు చెప్పినట్టు ప్రశ్నించే తత్వం మనలో లేదు. మనం ఎక్కడికక్కడ సర్దుకుపోయే తత్వం, ఇతరుల చేత బాధింపబడే తత్వాన్ని మనం అలవాటు పడిపోయి ఉన్నాం. బ్రిటిషర్స్ ఎలాగ మనం బానిసత్వాన్ని చేశారో ఆ బానిసత్వాన్ని మనం ఇంకా ఉంటా ఉన్నాం. ఇంకా ఎన్ని సంవత్సరాలు తిరిగినా కూడా మనము ఈ దాడులు జరగకుండా మానవ హక్కులు, మనకున్నటువంటి హక్కులు కూడా మనం హరించుకుపోతా ఉన్నాయి. మన విషయాలు మనకు తెలియకుండా మనం ఎలాగ ముందుకు సాగాలో, మరి చిన్న ఉదాహరణ ఏంటంటే కొన్ని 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 సందర్భాలలో మనిషికి ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా మనం తెలుసుకోలేకపోతా ఉన్నాం. ఆ ఫెసిలిటీస్ ని మానవుడికి సంబంధించి ప్రైమరీ ఫెసిలిటీస్ కూడా మనం తెలుసుకోకుండా ఇంకా బానిస బతుకులు బతుకుతా మనం ఎంతకాలం మరి ఈ రాజ్యాంగంలో ఈ ఈ రాజ్యంలో ఆధిపత్య కులాల ద్వారంలో మనం ఎందుకు ముందుకు వెళ్ళాలో నాకు అర్థం కావడం లేదు. ఏకతాటి మీద కొంత ప్రశ్నిద్దాం. ఒక వ్యక్తి ఎప్పుడైతే ప్రశ్నిస్తాడో అతను ఆ ఇంటికి ఆ ఆ ఇంటికి కోపంగా ఉంటాడు, లేకపోతే ఆ సమాజానికి కోపంగా ఉంటాడు. అంతేగాని ప్రశ్నించకపోవడం వల్లనే మనం ఇంకా ఈ బానిస బ్రతుకులు, ఈ ఈ హక్కులు హరించుకుపోవటం, మానవుడి మీద మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతూ ఉందని తెలియజేసుకుంటూ, ఎవరికైనా సరే ఎటువంటి మరి లీగల్ గా ఎటువంటి సహాయం కావాలన్నా హైకోర్టులో వారి తరపున నేను కేసులు వేసి, ఏ పోలీసులు పట్టించుకోరు, ప్రభుత్వాలు పట్టించుకోరు. మనకున్నటువంటి ఒకే ఒకటి మానవ హక్కులు మనకున్నాయి. మానవ హక్కుల ద్వారా మనము మున్ముందు ఆ రాష్ట్ర మానవ హక్కుల సంఘంలో కానివ్వండి, నేషనల్ హ్యూమన్ రైట్స్ సంఘంలో కానీ మనం ఏదైనా సరే ఫైల్ చేసి మానవ హక్కుల ద్వారా ముందుకెళ్ళి ఈ దాడులు మనం అరికట్టే విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన bairinaresh గారికి, వారి టీంకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.